తెలంగాణ అంటే వృత్తి, కుల వృత్తులు, అట్టడుగు కులాల నిలయం ఇది. వడ్రంగులకు రాజ్యంలో స్థానం లేదు. 40 లక్షల మంది ఉన్న గౌన్లోళ్ళు, 40 లక్షల మంది ముదిరాజులు, 40 లక్షల మంది యాదవులు, ఏ కులానికి రాజ్యంలో స్థానం లేదు. కుమ్మరోళ్ళు చాకలోళ్ళు 20 లక్షల మంది, మేదరోళ్ళు కుమ్మరోళ్ళు 20 లక్షల మంది, 20 లక్షల మంది గంగపుత్రులు, 50 లక్షల మంది మాదిగలు. సింహాసనమే లేదు మనకి, రాజ్యమే లేదు. ఈ రాజ్యం మరి ఎవరి దగ్గరికి పోతుంది? ఈ రాజ్యం ఎవరెత్తపోతారు మరి? నువ్వు ఎవరికి ఓట్లేస్తున్నావో వాళ్ళకి రాజ్యం పోతుంది. అందుకనే ఈ అధికారం, ఈ రాజ్యం మనం సంపాదించినప్పుడు మన పేదరికం కష్టాలు పోతాయి. రాజ్యాంగం 10% కూడా అమలు కాలే. 10% అమలు కాకపోతేనే ఈ మాత్రం మార్పు వచ్చిందే. పట్టు.